నాలుగు సంవత్సరాల అదే బతమ్మ గడక నడిపించుకుంటున్నా సార్ నేను ఉప్పర్ని ఏమనలేదు నేను ఉప్పర్ దగ్గర పోలేదు నా పని వందలు చేసుకొని బతుకున్నాను సార్ నేను మబ్బుల రెండున్నరలు లేదా సార్ రెండున్నరకు లేచి మేము ఇద్దరు మార్కెట్ లో వచ్చి చాయ్ అనుకుంటాం సార్ మేము అమ్మే చాయ్ అయితే సార్ వంద రూపాయలు కాదు ఐదు వందలు కాదు ఆరు రూపాయలకు చాయ్ అవుతా సార్ ఓ పుణ్యాలు ఐదు రూపాయలు ఇచ్చా తీసుకుంటా దాని ఏమన్నా వాళ్ళ రేపు రాదు మనం భర్తలే కాబట్టి ఎన్ని తాగ తీసుకున్నా సార్ నేను ఎవ్వరు నేపలే సార్ జోలిపోలేదు కానీ ఏ కేసులు లేవు ఒక్కసారి పంజాలు పెట్టుకోలేదు ఆ పెద్ద సారట సార్ మన సిరిసిల్ల పేరెంత ఆ పేరుంత వచ్చి మన భర్తలు కట్ట వచ్చి పోయేటప్పుడు మంచిగా సార్ అచ్చినవి ఆ సార్ మంత్రం ఏమనిపించింది లేదు ఇటు మనం ఊళ్ళ దగ్గర చూసాను నీ బొమ్మ కానీ అవతా చాలు నీ బొమ్మ కదా అనిపించింది లేదు మన స్టేషన్ దగ్గర వేయపోలేడు ఇద్దరు అధికారులు పంపించి మున్సిపాల్ లేదు సార్ బాత్రూమ్ మీద మా భార్య ఉన్నది మా భార్య చెప్పినాడు అమ్మ మీరు హోటల్ బంద్ చేయండి మీకు లైసెన్స్ ఎందుకు ఎందుకు అని అడిగినాం సార్ మేము ఎందుకు అని అడిగితే ఏం చెప్పలేదు ఎందుకు అడిగినా ఏం చెప్పలేదు అక్కడ రోజు చాయ్ తాగడానికి వస్తారు కదా వాళ్ళే అడిగారు ఎందుకు అడుగు ఎందుకు బంద్ చేయమంటారు ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే లేదు లైసెన్స్ కావాలని అన్నారు ఎందుకు లైసెన్స్ వీళ్ళు ఏమన్నా అక్రమంగా ఏమన్నా చేస్తున్నారు లైసెన్స్ దేనికని అడిగారు వాళ్ళు అడిగితే లైసెన్స్ మీద బంద్ చేయాలన్నారు మీ ఫోటో ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ కాబట్టి తీసేయమని అన్నారు సార్ అంటే అతికేసినాం అతుకోలేదు అతుకోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం తీసేసిన తర్వాత వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వెళ్ళిపోయాక మేము ఎప్పటిలాగానే షాప్ బంద్ చేసిపోయినాం పోయినాక మళ్ళీ రెండు రోజులు తీసుకున్నాం సార్ షాపు ఎవరు కూడా రాలేదు అది చేయమడగలేదు మమ్మల్ని మేము షాప్ బంద్ చేసుకొని ఇంటికి పోయిన తర్వాత అసలు మాకు చెప్పుడు కూడా చెప్పలేరు అన్ననే ఆ సామాన్లు అన్నీ అన్న ఉండి అన్ననే తీసుకొని వేరు మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి

ఒక పని చెప్పి నేనేమన్నా మీకు ఆ రోజు కూడా ఫోన్ లో అయిపోయినా మళ్ళీ మీ రోడ్ల మీద అమ్మడా ఎందుకు అర్థం నేను ఏం చెప్పినమన్నా అంటే ఐదు లక్షలైనా సరే పది లక్షలైనా సరే అడ్డా మొత్తం కిరాయితో ఉన్న పర్మనెంట్ వ్యవస్థ నీ పిల్లలకు నీకు నీ కుటుంబానికి లోకలే కూడా చెప్పారు అని చెప్పాను గాంధీ కడ మీకు ఏడన ఒకటి మంచి చూడు మంచి చూడు వారం పది రోజుల లోపల చాలా చేద్దాం నీకేంది కదా నేనే పెట్టి మీరు ఏం మీకు రోడ్డు మీద ఉన్నట్టు కాదు మంచి ఒక బందోబస్తుగా ఒక పెద్దగా వేసి దానిలోకి వెళ్ళి వచ్చి ఆదాయంతో మీ దాన్ని మీరు మంచిగా రెంట్ కూడా కట్టినట్టు సార్ వాళ్ళకి ఏర్పాటు చేద్దాం సార్ మీరు కరెక్ట్ గా చూసుకోండి పిల్లలు పెరుగుతాను పోతా మరి అందుకే మంచి చూడు పెట్టుబడి పెట్టి నేను పెట్టిస్తా నీకెచ్చిన బాధని నువ్వు ఆ గాని కూడా చూడు మంచి చూడు మంచిగా ఇంత చేస్తాం దాంతో అంతా అన్ని నడిపించుకోవచ్చు ఎంత వస్తుంది ఇదివరకు నిలవు

నీ ఇష్టం తా ఏడబెట్టుకుంటావు అదే ఇదే కాదు నీకు ఏడంటే అలా పెట్టుకో ఏడైనా సరే ఏడైనా సరే కానీ పూర్తి స్థాయిలో మళ్ళీ కూడా ముట్టకుండా కావాలి ఎవడు నా మీద ఎవడు